ఆదికాండము అధ్యాయము అక్కడ నుండి అబ్రహాము దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేశుకును షూరుకును మధ్యప్రదేశములో నివసించి గెరారులో కొన్నాళ్ళు ఉండెను అప్పుడు అబ్రహాము తన భార్య అయిన శారాను గుర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అభిమెలకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అభిమెలకు నుద్దుకు వచ్చి నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పెను అయితే అభిమేలకు ఆమెతో పోలేదు గనుక అతడు ప్రభువా ఇట్టి నీతిగల జనమును హతము చేయుదువా ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా మరియు ఆమె కూడా అతడు నా అన్న అనెను నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ పని చేసి ననెను అందుకు దేవుడు అవును యథార్థ హృదయముతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించితిని అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు కాబట్టి ఆ మనుష్యుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము అతడు ప్రవక్త అతడు నీ కొరకు ప్రార్థన చేయును నీవు బ్రతుకుదువు నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరినూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను తెల్లవారినప్పుడు అభిమెలకు లేచి తన సేవకులందరినీ పిలిపించి ఈ సంగతులన్నీ వారికి వినిపించినప్పుడు ఆ మనుష్యులు మిగుల భయపడిరి అభిమేలకు అబ్రహాముని పిలిపించి నీవు మాకు చేసిన పని ఏమిటి నీవు నా మీదికి నా రాజ్యము మీదికి మహాపాతకము తెప్పించున్నట్లు నేను నీ ఎడల చేసిన పాపమేమిటి చేయరాని కార్యములు నాకు చేసిద్దువని అతనితో చెప్పెను మరియు అభిమెలకు నీవేమి చూచి ఈ కార్యము చేసిద్దు అని అబ్రహామును అడగగా అబ్రహాము ఈ స్థలమందు దేవుని భయము ఏమాత్రమునూ లేదు గనుక నా భార్య నిమిత్తము నన్ను చంపుదురనుకొని చేసి తిని అంతేగాక ఆమె నా చెల్లెలను మాట నిజమే ఆమె నా తండ్రి కుమార్తె కానీ నా తల్లి కుమార్తె కాదు ఆమె నాకు భార్య అయినది దేవుడు నన్ను నా తండ్రి ఇల్లు విడిచి దేశాంతరము పోవునట్లు చేసినప్పుడు నేను ఆమెను చూచి మనము పోవు ప్రతి స్థలమందు ఇతడు నా సహోదరుడని నన్ను గుర్చి చెప్పుము నీవు నాకు చేయవలసిన ఉపకారం ఇదే అని చెప్పి తినెను అభిమేలకు గొర్రెలను గొడ్లను జనులను రప్పించి అబ్రహాంకిచ్చి అతని భార్య అయిన సారాను అతనికి తిరిగి అప్పగించెను అప్పుడు అభిమెలకు ఇదిగో నా దేశము నీ ఎదుటనున్నది నీకిష్టమైన స్థలమందు కాపురముండుమనెను మరియు అతడు సారాతో ఇదిగో నీ అన్నకు నేను వెయ్యి రూపాయలు ఇచ్చి ఉన్నాను ఇది నీ ఎద్దనున్న వారందరి దృష్టికి ప్రాయశ్చిత్తముగా నిండుకై ఇది నీ పక్షముగా ఉన్నాను ఈ విషయం అంతటిలో నీకు న్యాయము తీరిపోయినదనేను అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అభిమేళుకును అతని భార్యను అతని దాసీలను చేసెను వారు పిల్లలు కనిరి ఏలయనగా అబ్రహాము భార్య అయిన సారాను బట్టి దేవుడు అభిమెలకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను